ఐపీఎల్ 2024 సీజన్లో ఇప్పుడు పాయింట్ల పట్టికలో మొత్తం దూకుడు మొదలైపోయింది. సోమవారం బెంగళూరులో ఎం చిన్నస్వామి స్టేడియంలో జరిగిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అలాగే పంజాబ్ కింగ్స్ మధ్య జరిగిన మ్యాచ్లో 4 వికెట్ల తేడాతో పంజాబ్ జట్టు చిత్తుగా ఓడిపోయింది. బెంగళూరు తమ తొలి విజయాన్ని నమోదు చేసుకుంది. ఈ విజయంతో ఆర్సీబీ ఐపీఎల్లో తన విజయాల ఖాతాను తెరవడమే కాదు, పాయింట్ల పట్టికలో కూడా కీలక మార్పులను తీసుకొచ్చింది. అయితే ఇక్కడ ఆదివారం నాడు లక్నో సూపర్ జైంట్స్ ను 20 పరుగుల తేడాతో ఓడించిన రాజస్థాన్ రాయల్స్ పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉంది. మనం గమనించినట్టయితే గత 2-3 సీజన్స్ లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బాగానే దూసుకొస్తుంది. కానీ రాజస్థాన్ రాయల్స్ విషయంలో కనుక చూసుకున్నట్టయితే ఎప్పుడూ కూడా మొదటి 2-3 స్థానాల్లోనే ఉంటూ ఉండడం జరిగింది. అయితే ఇక రెండవ స్థానంలో చెన్నై జట్టు, మూడవ స్థానంలో గుజరాత్ జట్టు ఉండడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఎక్కువగా గెలుపు ఓటముల్ని పక్కన పెట్టేస్తే నెట్ రన్ రేట్ చాలా అంటే చాలా కీలకంగా మారుతుంది. అయితే ఇక ఇప్పుడు గెలవడం ఒక్కటే ముఖ్యం కాదు, ఎంత తేడాతో గెలిచాము, ఎన్ని పరుగుల తేడాతో గెలిచాము అనేది కూడా జట్లకి చాలా ముఖ్యం. నిన్న ఫాఫ్ డుప్లెసిస్ కూడా అదే చెప్పాడు. ఐపీఎల్ సీజన్ స్టార్టింగ్ లోనే గెలుపు ఖాతాలను ఎక్కువగా అంటే గెలుపులో వాళ్ళు విజయాలు సాధించాలి, లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. రాను రాను ఆ పాయింట్ల పట్టికలో 4వ స్థానానికి చేరుకోవటం కష్టతరంగా మారుతుంది. మ్యాచ్లు గెలిచినా నెట్ రన్ రేట్ కీలక పాత్ర పోషిస్తుంది. అందుకనే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి అన్న నానుడి ఈ పాయింట్ల పట్టికను చూస్తే అర్థమవుతుంది.